గందరగోళంలో నెలకొంది. ప్రభుత్వం తీరు, ప్రభుత్వ అధికారుల తీరు వల్ల ఈరోజు నిరుద్యోగుల యొక్క ఆక్రందన, ఆవేదన ఈరోజు మేము వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు DSC అభ్యర్థులందరూ కూడా అందరికీ ఎగ్జామ్ రాశారు, పరీక్ష నిర్వహించారు, తర్వాత రిజల్ట్ ఇచ్చారు. వీళ్ళందరూ కూడా కాల్ లెటర్ వచ్చి సర్టిఫికేట్ వెరిఫై చేస్తే తీరా సెలక్షన్ లిస్ట్లో వీళ్ళు పేరు లేవు. ఏంట్రా అని చూస్తే ఈరోజు ఈరోజు మొత్తం గందరగోళంగా సెవెంటీ సెవెన్ జియో నెంబర్ ఏదైతే ఉందో దాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మారుతుంది. దీన్ని మేము DYFIగా తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఈరోజు సర్టిఫికేట్ వెరిఫై చేసిన వాళ్ళందరికీ ఎందుకు ఉద్యోగం ఇవ్వలేదో కూడా చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద ఉంది. అట్లాగే ఎవరైతే ఓపెన్గా కొడుతున్నారో పోస్టు, దాన్ని తీసుకొచ్చి రిజర్వేషన్లు కలపడం ఏంటి? అసలు రిజర్వేషన్ యొక్క సారాంశాన్ని నీరు గచ్చే ప్ర ప్రమాదం ఏందో ఉంది. అందుకని రిజర్వేషన్ యొక్క అర్థానికి నిరుద్యోగ నిరుద్యోగుల జీవితాలతో ముడిపోయేసిన పరిస్థితి ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి DSC అభ్యర్థుల యొక్క ఆందోళన, ఆవేదన, ఆక్రందన అర్థం చేసుకుని నిరుద్యోగులందరికీ సక్రమంగా న్యాయం జరగాలి. అట్లాగే ఇప్పటికే నార్మలైజేషన్ పేరుతోనే అనేక అనుమానాలు ఉన్నాయి. నార్మలైజేషన్ పేరుతోనే ఈరోజు ఉద్యోగాలు అమ్ముకున్నట్టు కూడా ఆరోపణలు వస్తున్నాయి. దీనికి ప్రభుత్వ అధికారులు సమాధానం చెప్పాలా? నిజమైన అభ్యర్థులకు, నిజాయితీ గల అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మాత్రం ఇదే రాష్ట్ర విద్యా భవన్ ముందే పెద్ద ఎత్తున ఆందోళన కూడా DYFI సమాయత్తం కాబోతున్నాం, సిద్ధం కాబోతున్నాం. రేపు పంతొమ్మిదో తేదీ ముఖ్యమంత్రి గారు సభ పెడుతున్నారో తెలియదు, కానీ ఖచ్చితంగా నిరుద్యోగులకు ఆలోగా కనుక న్యాయం చేయకపోతే మాత్రం DYFIగా మాత్రం ఈ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. జి రామన్న, DYFI రాష్ట్ర కార్యదర్శి.